Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో చలి తీవ్రత విపరీతంగా పెరిగింది. ఉత్తర భారతం నుంచి వీస్తున్న శీతగాలుల శీతల గాలుల ప్రభావంతో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే చాలా తక్కువగా నమోదయ్యాయి. తెలంగాణలో రానున్న రెండు రోజుల పాటు కోల్డ్ వేవ్ చలిగాలులు కొనసాగుతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది.
సింగిల్ డిజిట్ నమోదు. మీరు చెప్పినట్లుగానే ఆదిలాబాద్, పటాన్‌చెరు, మెదక్ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు ఏడు నుంచి ఎనిమిది డిగ్రీల మధ్య రికార్డవుతున్నాయి. హైదరాబాద్ నగరంలో కనిష్ట ఉష్ణోగ్రత పదకొండు నుంచి పదమూడు డిగ్రీలు ఉండగా శివారు ప్రాంతాల్లో తొమ్మిది డిగ్రీలకు పడిపోయింది. ఉదయం వేళల్లో దట్టమైన పొగమంచు కారణంగా విజిబిలిటీ తక్కువగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో అయితే మంచు దుప్పటి కోస్తా ఆంధ్ర ఏజెన్సీ ప్రాంతాల్లో వాతావరణం చాలా చల్లగా ఉంది. ముఖ్యంగా ఆంధ్రా ఊటీగా పిలిచే అరకు ప్రాంతంలో చలి తీవ్రత రికార్డు స్థాయికి చేరుతుంది. కనిష్ట ఉష్ణోగ్రత వాతావరణ పరిస్థితి లంబసింగి, అరకు మూడు నుంచి ఆరు డిగ్రీల విపరీతమైన చలి, దట్టమైన పొగమంచు. పాడేరు ఏజెన్సీ ఏడు నుంచి తొమ్మిది డిగ్రీలు తెల్లవారుజామున మంచు కురుస్తుంది. శ్రీకాకుళం, విజయనగరం పద్నాలుగు నుంచి పదహారు, సాధారణ కంటే మూడు డిగ్రీలు తక్కువ. విశాఖపట్నం అయితే పద్దెనిమిది నుంచి ఇరవై డిగ్రీలు ఆహ్లాదకరంగా ఉంది. కానీ చలిగాలులు వీస్తున్నాయి. విజయవాడలో పదహారు నుంచి పద్దెనిమిది డిగ్రీలు పొడి వాతావరణం, రాత్రి వేళ చలి ఎక్కువ. ఇక ముఖ్యమైన సూచనలంటే ప్రయాణాలు ఉదయం తొమ్మిది గంటల వరకు పొగమంచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి హైవేలపై ప్రయాణించే వారు జాగ్రత్తగా ఉండాలన్నారు. ఆస్తమా, శ్వాసకోశ సమస్యలు ఉన్నవారు, చిన్నపిల్లలు తెల్లవారుజామున బయటకు రాకపోవడం మంచిదన్నారు. అరకు, లంబసింగి వెళ్లే పర్యాటకులు తగినన్ని ఉన్ని దుస్తులు వెంట ఉంచుకోవాలన్నారు.